పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రభు మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆగమన కాల మూడవ ఆదివారపు దేవుని వాక్య ధ్యానాంశానికి మిమ్మందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈనాటి దేవుని వాక్య ధ్యానాంశం, దేవుడు ప్రవచించినటువంటి ప్రవచనాలను లేదా దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలను మనము పొందుకోవాలంటే ఏం చేయాలి అనేది మనకి వాక్యాన్ని బట్టి ఆధారంగా చూసుకుందాం. నేను మరలా చెబుతున్నాను, ప్రవక్తల ద్వారా ప్రవచించిన ప్రవచనాలు కానీ, యేసు ప్రభు వారు చేసిన వాగ్దానాలు కానీ, తండ్రి దేవుడు ఇచ్చిన వాగ్దానాలు కానివ్వండి, అవన్నీ మన జీవితంలో నెరవేరాలి అంటే ఏమి చేయాలి అనేది ఒక్కసారి మనం దేవుని వాక్యమును ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో దేవుని బిడ్డలారా, ఈ ప్రవచనాలు మన జీవితంలో నెరవేరాలంటే ఏం చేయాలి అనేటటువంటి విషయంలో మనకి నాలుగు ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి, చూద్దాం. అందులో మొదటిది, ప్రవచనాలు ఏంటో మనకు తెలియాలి. రెండవది, మన హృదయమును దేవునికి ఇవ్వాలి. మూడవది, క్రీస్తు కోసం జీవించాలి. నాలుగవది, ఆత్మీయమైన ఆనందము కలిగి ఉండాలి. ఐదవది, క్రీస్తు దర్శనం పొందుకుంటాం. ఈ ఐదు విషయాలు ఒక్కసారి మనం ధ్యానం చేద్దాం. మొదటిది, ప్రవచనాలు తెలిసి ఉండాలి. రెండవది, మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. మూడవది, క్రీస్తు కోసం బ్రతకాలి. నాలుగవది, శాంతంగా ఉండాలి. ఐదవది, క్రీ క్రీస్తు దర్శనం పొందుకోవాలి. ఇవన్నీ కూడా జరిగినప్పుడు తప్పనిసరిగా మన జీవితంలో ఆ ప్రవచనాలు నెరవేరుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిది, ప్రవచనాలు తెలిసి ఉండాలి. ఉదాహరణకి యెషయా గ్రంథములో ముప్పై ఐదవ అధ్యాయములో యెషయా ప్రవక్త ద్వారా పలికినటువంటి ప్రవచనాలను ఒక్కసారి ఆలకించుదాం దేవుని బిడ్డలారా. యెషయా గ్రంథములో ముప్పై ఐదవ అధ్యాయములో ఒకటో వచనము నుండి నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇవి ప్రవచనాలు. ఒకటో వచనము నుండి ఏడవ వచనం వరకు.
ఇవన్నీ ప్రవచనాలే. ప్రవచనం అనగా జరగబోయే దానిని ముందుగానే తెలియపరిచే దానిని ప్రవచనం అంటారు. అయితే ఆ ప్రవచనాలు చదువుతున్నాను, వినండి. మొదటిది, ఎడారి సంతసించునుగాక. రెండవది, భూమి ప్రమోదము చెంది పుష్పించునుగాక. మూడవది, జాజి పువ్వులు పూయునుగాక. నాలుగవది, సంతసముతో ఆ భూమి పాటలు పాడునుగాక. ఐదవది, లెబానోను వైభవముగా అలరారునుగాక. కార్మేలు షారోను మండలము వలె సారవంతమగునుగాక. ఎల్లరను ప్రభు వైభవమును గాంచెదరు, దేవుని తేజస్సును చూసెదరు. దుర్బల హస్తములు బల దుర్బల హస్తములను బలపరుపుడు, గనగన వణుకు మోకాళ్లకు సత్తువ ఇవ్వండి. మీరు ధైర్యము తెచ్చుకొనుడు, భయపడకండి. శత్రువులకు ప్రతీకారము చేయుటకును విరోధులను శిక్షించి కాపాడుటకును దేవుడు వచ్చుచున్నాడు అని మీరు నిరుత్సాహం చెందకండి. అప్పుడు గుడ్డివారు చూస్తారు, చెవిటివారు వింటారు, కుంటివారు లేడి వలె గంతులు వేస్తారు, మూగవారు సంతసముతో పాటలు పాడుతారు, మరుభూమిలో ఏరులు పారును అని ఇవన్నీ కూడా చెప్తారు. గుడ్డివారు చూస్తారు, చెవిటివారు వింటారు, మూగవారు మాట్లాడతారు, కుంటివారు లేచి నడుస్తారు అని అన్నారు. ఎండినటువంటి నేల చిగురిస్తుంది అని చెప్పేసి అని, ఎండిపోయిన నేల సారవంతం అవుతుంది. ఇవన్నీ ప్రవచనాలు యెషయా ప్రవక్త చెప్పారు బిడ్డలారా. మరి ఈ ప్రవచనాలు అన్నీ ఎవరి ద్వారా నెరవేరాయి, ఎప్పుడు నెరవేరాయి అనేటటువంటిది మనము వాక్యములో చూద్దాం దేవుని బిడ్డలారా. సో మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము, మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే నాలుగో వచనం చదువుకుందాం. పదకొండు నాలుగో వచనం నుండి, వారితో యేసు, ఇక్కడ వారు అనగా యోహాను శిష్యులు. యోహాను శిష్యులు యో బప్తిస్మ యోహాను గారు పంపిస్తే వచ్చారు. బప్తిస్మ యోహాను గారు ఎందుకు పంపించారు? ఆయన ఎవరో మీరు వెళ్ళి కనుక్కొని రండి, మేము ఎదురు చూస్తున్న మెస్సయ్య మీరేనా కాదా అని కనుక్కొని రండి అని బప్తిస్మ యోహాను గారు తన శిష్యులను పంపిస్తే, ఇక్కడ యోహాను శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, మీరు ఎవరయ్యా, మేము ఎదురు చూస్తున్న వ్యక్తివి నీవేనా, మెస్సయ్యా అని నీవేనా అని అడిగినప్పుడు మీరే వచ్చి చూడండి అని అంటాడు. ఆ వచ్చి చూడండి అన్నప్పుడు ఏం జరిగిందో చూద్దాం దేవుని బిడ్డలారా.
యేసు వారితో, పోయి మీరు వినుచున్న దానిని చూచుచున్న దానిని యోహాను గారికి చెప్పండి. యోహాను శిష్యులు యేసు ప్రభు దగ్గర ఏం చూశారు, ఏమి విన్నారు అంటే, ఒకటి, గుడ్డివారు దృష్టిని పొందుచున్నారు. రెండోది, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటి వారు వినుచున్నారు, మృతులు మరలా తిరిగి లెగుస్తున్నారు అనేది వాళ్ళు చూశారు. చూసే మీరు ఏదైతే చూశారో మీరు వెళ్ళి దానిని యోహానుకి చెప్పమన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. యెషయా ప్రవక్త ముప్పై ఐదవ అధ్యాయములో ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు ప్రవచనాలు చూశాం. ఇక్కడ చిగురింపు చూస్తున్నాం. ఇక్కడ చిగురించటం అంటే చనిపోయినటువంటి ఆత్మ మరలా తిరిగి బ్రతకటం అని అర్థం. మూగవారు మాట్లాడతారు అంటే దేవుని గురించి మాట్లాడతారు. చెవిటి వారు వింటారు అంటే దేవుని గురించి వింటారు. అవిటి వారు లేచి నడుస్తారు అంటే దేవుని సన్నిధికి పరిగెడతారు అని అర్థం. ఆనాడు యెషయా ప్రవక్త పలికిన ప్రవచనాలన్నీ కూడా యేసు ప్రభు ద్వారా నెరవేరాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ప్రవచించింది ఏదైనా తప్పనిసరిగా మన జీవితంలో నెరవేరుతాయి. అవి యేసు ప్రభు ద్వారా నెరవేరుతాయి అని మనము తప్పనిసరిగా విశ్వసించాలి. ఎందుకు అనగా యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనాలన్నీ కూడా యేసు ప్రభు వారి జీవితంలో నెరవేరాయి. అదే విధంగా ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేరాలి అని అంటే అది యేసు ప్రభు ద్వారా మాత్రమే నెరవేరుతాయి అని ఒక్కసారి మనం గమనించాలి. ఉదాహరణకి గుడ్డివారు చూస్తారు అన్నది చూద్దాం. దేవుని బిడ్డలారా, ఇద్దరు గుడ్డివారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మాకు చూపును దయచేయము అని అన్నప్పుడు, నేను మీకు చూపును ఇవ్వగలనా అని మీరు నమ్ముతున్నారా అని అన్నప్పుడు వారు అన్నారు, అవును ప్రభు అన్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు వారికి చూపును దయచేస్తారని విశ్వసించారు కాబట్టి వారు చూపును పొందుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవచనాలు యేసు ప్రభు ద్వారా మన జీవితంలో నెరవేరాలి అనంటే మనము కూడా యేసు ప్రభుని విశ్వసించాలి అని వాక్యం పలుకుతుంది. విశ్వసించాలి అంటే ఏం చేయాలి అని పలుకుతున్నారంటే, రోమీయులకు రాసిన లేఖలు చూస్తే వినుట వలన విశ్వాసం కలుగుతుంది. క్రీస్తుని గూర్చిన వాక్యమును వినుట వలన విశ్వాసం కలుగుతున్నదని వాక్యం పలుకుతుంది. అయితే వినుట వల్ల ఏం జరుగుతుంది? ఆలోచించిస్తాం ఆలోచిస్తాం. ఎవరి గురించి ఆలోచిస్తాం? విన్న వాక్యమును గూర్చి, క్రీస్తుని గురించి ఆలోచిస్తాం. ఎప్పుడైతే క్రీస్తుని గూర్చి మనం ఆలోచిస్తామో అప్పుడు ఆయన గురించి మనకు అర్థమవుతుంది.
ఎప్పుడైతే క్రీస్తుని గురించి మనకు అర్థమవుతుంది, అప్పుడు మనము ఆయన ఎడల విశ్వాసం కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఆయన ఎడల విశ్వాసం కలిగి జీవిస్తామో ప్రవచించిన ప్రవచనాలు కావచ్చు, వాగ్దానాలు తప్పనిసరిగా మన జీవితంలో నెరవేరుతాయని మనం విశ్వసించాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రవచనాలు నెరవేరాయి. ఆ ప్రవచనాలు మన జీవితంలో నెరవేరాలంటే వినాలి, క్రీస్తు ప్రభుని విశ్వసిస్తే నెరవేరుతాయి దేవుని బిడ్డలారా. ఇక రెండవది, ఆ ప్రవచనాలు నెరవేరాలి అంటే మన హృదయమును దేవునికి ఇవ్వాలి అని మనకు వాక్యం పలుకుతుంది. ఉదాహరణకి సామెతల గ్రంథములో ఇరవై మూడవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఈ విధంగా ఉంటుంది, my dear child, give your heart to God అని అన్నారు. సో నా ప్రియమైన బిడ్డలారా, మీ హృదయమును దేవునికి ఇవ్వండి అని అంటున్నారు. అది మాత్రమే కాదు, పౌలు గారు రాసినటువంటి రోమీయుల లేఖలో పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో సజీవ యాగముగా మీ ఆత్మను దేహాన్ని దేవునికి ఇవ్వండి అని మనకి వాక్యము పలుకుతుంది. దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, గుర్తుపెట్టుకోండి, మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, మన ఆత్మ దేహాన్ని దేవునికి ఇవ్వాలి అని అంటున్నారు. ఎప్పుడైతే మన హృదయాన్ని దేవునికి ఇస్తామో దేవుడు మనతో మాట్లాడతారు, దేవుడు మనలో ఉంటారు, దేవుని వాక్యము మనలో ఉంటుంది. అప్పుడు దేవుని చిత్తం అనేది మనకు అర్థమవుతుంది దేవుని బిడ్డలారా. ఉదాహరణకి దేవుని బిడ్డలారా, పౌలు గారు తన హృదయమును దేవునికి అర్పించారు. విధవరాలు తన హృదయాన్ని దేవునికి అర్పించారు. పన్నెండు మంది అపోస్తులు తన హృదయానికి అర్పించారు. అర్పించినప్పుడు ఏమవుతుందంటే దేవుడు పరలోక రాజ్య పరమ రహస్యాలను అర్థం చేసుకునే శక్తిని దేవుడు ఇస్తాడు అనేది వాక్యం మనకు పలుకుతుంది. నేను మీ ముందు రెండు ఉదాహరణలు ఉంచుతాను దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. మొదటి ఉదాహరణ మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనము చదివినట్లయితే అక్కడ ఈ విధంగా ఉంటుంది. మొదటిది, బప్తిస్మ యోహాను గారు ఉపవాసముండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయనకు దెయ్యము పట్టినది అన్నారు. రెండవది, యేసు ప్రభు వారు తినుచు త్రాగుచు పాపులతో ప్రయాణం చేస్తూ పాపుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఈయన పాపులతో సహవాసం చేస్తూ ఉన్నాడు ఏంటి అని వాళ్ళల్లో వాళ్ళు సనుగుతూ గొనుగుతూ యేసు ప్రభు మీద తప్పు పట్టడానికి ప్రయత్నం చేశారు. ఎవరు ఇలా చేశారు అంటే ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు.
ఎందుకు వీరికి యోహాను గారు చేసిన కార్యం అర్థం కాల? ఎందుకు యేసు ప్రభు వారు చేసింది అర్థం కాలేదంటే వారి హృదయాలను దేవునికి అర్పించలేదు కాబట్టి, సజీవ యాగంగా వారి హృదయాలను దేవునికి ఇవ్వలేదు కాబట్టి వారికి అర్థం కాలేదు. ఇక్కడ లోతైనటువంటి విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, యోహాను గారు ఎందుకు ఉపవాసం ఉన్నారు అంటే ఆయన మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నారు. మరి యేసు ప్రభు వారు ఎందుకు తిన్నారు అని అంటే ఆయన దేవుని బిడ్డలారా రెండు కారణాలు. ఒకటి, ఆయనే మెస్సయ్య, ఆయనే పెళ్లి కుమారుడు. పెళ్లి కుమారుడు ఉన్నంత వరకు ఎవరు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు అన్నట్లుగా ఆయనే మెస్సయ్య కాబట్టి ఆయన ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. రెండవది ఏంటంటే ఆయన పాపులతో సహవాసం చేశాడు. పాపులతో సహవాసం చేసి పాపుల ఇళ్లలో తినుట వల్ల, పాపుల ఇళ్లలో త్రాగుట వలన మనము పాపమలినము కాము. కానీ పాపులతో సహవాసం చేసి పాపులతో తినుట వల్ల మనము పాపులను దేవుని బిడ్డలుగా మారుస్తామన్నటువంటి లోతైనటువంటి విషయము వారికి అర్థం కాలేదు. కనుక దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా వినండి. యోహాను గారు ఎందుకు ఉపవాసం చేశారో ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు పెద్దలకు అర్థం కాల. యేసు ప్రభు వారు పాపుల ఇళ్ళకి వెళ్ళి పాపులతో తిని పాపులతో త్రాగి పాపులతో సహవాసం ఎందుకు చేశారో అర్థం కాల. ఎందుకు అర్థం కాలేదంటే వారి హృదయాలను దేవునికి ఇవ్వలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం కూడా మన హృదయాన్ని దేవునికి ఇవ్వనప్పుడు దేవుని చిత్తం అనేది అర్థం కాదు, దేవుని తలంపు అర్థం కాదు, దేవుని ప్రణాళిక అనేది అర్థం కాదు. ఇక రెండవది దేవుని బిడ్డలారా, మత్తయి శుభవార్తలోనే పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు చదివితే ఆయన ఈ విధంగా అంటున్నారు: పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచితివి. వింటున్నారా? విజ్ఞులు వివేకవంతులు ఎవరు ఇక్కడ? ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు, ప్రధాన అర్చకులు. వీరు విజ్ఞులు, వివేకవంతులు, పెద్దవారు. పసిబిడ్డలు ఎవరు? నిన్నగాక మొన్న యేసయ్య తన పరిచర్యకు పిలుచుకున్నటువంటి పన్నెండు మంది అపోస్తలు. విజ్ఞులకు వివేకవంతులకి వారికేమో పరలోక రాజ్య పరమరహస్యం అర్థం కాలేదు. కానీ దేవుని బిడ్డలారా, పన్నెండు మంది అపోస్తులకి అర్థమైంది పరలోక రాజ్య పరమరహస్యాలు. ఎందుకు అర్థమయ్యాయంటే యేసు ప్రభు వారు పరలోక రాజ్య పరమ రహస్యాన్ని వారికి వెల్లడి చేశారు. ఎవరికి? పన్నెండు మంది అపోస్తులకి వెల్లడి చేశారు. అందుకే ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే ఈ విధంగా ఉంది. మత్తయి పదకొండు ఇరవై ఏడులో నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు, నా తండ్రి తప్ప మరెవరు కుమారుని ఎవరు, కుమారుడు తప్ప మరెవరు తండ్రిని ఎరుగరు. కుమారుడు ఎవరికి ఎరిగింప ఉద్దేశించునో వారు మాత్రమే పరలోక రాజ్య పరమరహస్యాన్ని ఎరుగుతారు. ఇక్కడ కుమారుని ఉద్దేశం ఏంటి? పన్నెండు మంది అపోస్తులకి తండ్రిని గూర్చి పరలోక రాజ్య పరమ రహస్యాలు ఆ తెలియచేయాలని ఉద్దేశం. ఎందుకు అంటే పన్నెండు మంది అపోస్తులు వాళ్ళ హృదయాలని, వాళ్ళ ఆత్మదేహాన్ని సజీవంగా దేవుణ్ణి సమర్పించారు. ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలేం చేశారు? గర్వముతోటి, అసూయతోటి వాళ్ళ హృదయముతో కాకుండా దేహంతో బ్రతికారు. అందుకే వాళ్ళకి పరలోక రాజ్య పరమరహస్యాలు అర్థం కాలేదు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఎంత చక్కనైన మాట. ప్రవచనాలు అనేవి నెరవేరాలంటే మన జీవితంలో దేవుని బిడ్డల మన హృదయము దేవునికి అర్పించాలి. దేవునికి అర్పించబడిన హృదయాలు పన్నెండు మంది అపోస్తులుగా మనకు కనపడుతుంది. అందుకనే ఒక మాట అన్నాను, ఎవరైతే వాళ్ళ హృదయాన్ని దేవునికి అర్పిస్తారో వారి హృదయంలో దేవుని వాక్యం ఉంటుంది. ఇక్కడ వాక్యము అనగా క్రీస్తు ప్రభువే. క్రీస్తు ప్రభు అనగా శబ్దము, వాక్కు అయి ఉన్నది. ఆ వాక్కు ఉన్నప్పుడు మనము మంచికి చెడుకు మధ్య తేడా చూపిస్తాం, తారతమ్యం చూపిస్తామన్నారు. అందుకే మత్తయి పదకొండు పంతొమ్మిదిలో ఈ విధంగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దైవ జ్ఞానము వారి క్రియలను బట్టి నిరూపించును అంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఆ ప్రవచనాలన్నీ మన జీవితంలో నెరవేరాలి అని అంటే మన హృదయాన్ని దేవునికి అర్పించాలి. దేవుడు తన చిత్తాన్ని తెలియచేస్తారు. ఇది రెండవది. ఇక మూడవది, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయములో క్రీస్తు నివాసం ఉండాలి అన్నారు. మన హృదయం ఎప్పుడైతే దేవునికి ఇస్తామో దేవుడు మన హృదయములో ఉంటారు. అందుకే భక్తుడైన పౌలు గారు గలతీయులకు రాసినటువంటి లేఖలో రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో ఈ విధంగా పలుకుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, గలతీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఇరవయో వచనం, ఇక జీవించున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తూ ఉన్నారు. చూడండి జాగ్రత్తగా, పౌలు గారు తన హృదయాన్ని దేవునికి అర్పించారు. ఇప్పుడు పౌలు గారు అంటున్నారు, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తూ ఉన్నారు అన్నారు. చాలా జాగ్రత్తగా వినండి. మనకి పరలోక రాజ్య పరమరహస్యాలు అర్థం కావాలన్నా, ప్రవచనాలు అర్థం కావాలన్నా, ఆ ప్రవచనాలు నెరవేర్పు అర్థం కావాలన్నా మన హృదయాన్ని దేవునికి ఆ ఉండాలి. మన హృదయంలో దేవుడు ఉండాలి. అందుకే ఇక మనము జీవించేది మన కోసం బ్రతకం, క్రీస్తు కోసమే బ్రతుకుతాం.
మన కోసం ఎప్పుడు మనం బ్రతకమని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది దేవుని బిడ్డలు. అందుకనే ఇక జీవించేది నేను కాదు, క్రీస్తు నాలో బ్రతుకుతున్నారు. అంటే మాట్లాడినా క్రీస్తులాగే మాట్లాడుతా, ఆలోచించినా క్రీస్తులాగే అట్లా ఆలోచిస్తాం, ఆ క్రియలు చేసినా క్రీస్తులాగే క్రియలు చేస్తాం, ప్రేమించిన క్రీస్తులాగే ప్రేమిస్తాం, క్షమించిన క్రీస్తులాగే క్షమిస్తాం, క్రీస్తులాగే సహనం కలిగి ఉంటామని వాక్యం పలుకుతుంది. దేవుని బిడ్డలారా, నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణత్యాగము చేసిన దేవుని పుత్రుని అందలి విశ్వాసము చేతనే ఇప్పుడు నేను శరీరమునందలి ఈ జీవితము గడుపుతున్నాను. పౌలు గారు అంటున్నారు, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నానని నేను ఎందుకు చెబుతున్నానంటే, నా దేవుడు నన్ను రక్షించాడు, నా దేవుడు నాకు నూతన జీవితం ఇచ్చాడు, నేను ఆయనను విశ్వసించాను కాబట్టి నాకు ఒక నూతన జీవితము దేవుడిచ్చాడని పలుకుతున్నాడు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? యెషయా ప్రవక్త పలికిన ప్రవచనాలు ఆనాడు ఆ బిడ్డల జీవితంలో నెరవేరాయి. తండ్రి ప్రవచించినటువంటి ప్రవచనాలు కాబట్టి ఇచ్చిన వాగ్దాలు మన జీవితంలో నెరవేరాలంటే మన కోసం మనం బ్రతకూడదు. మనలో క్రీస్తు ఉండాలి, మనము క్రీస్తు కోసం బ్రతకాలి అని అంటున్నారు. అందుకే పౌలు గారు రోమీయులకు రాసినటువంటి లేఖలో పద్నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఈ విధంగా పలుకుతున్నారు, మనము జీవించినను ప్రభు కొరకే జీవించుచున్నాము, మరణించినను ప్రభు కొరకే మరణించున్నాము. కనుక జీవించినను మరణించినను మనము ప్రభువుకు చెందిన వారమే. ఎలయనా జీవించుచు ఉన్న వారిని మరణించుచున్న వారిని పాలించు నిమిత్తమే క్రీస్తు మరణించి సజీవుడయ్యను. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఒకటి, మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు తన చిత్తాన్ని నెరవేరుస్తారు, తన చిత్తాన్ని తెలియచేస్తారు. రెండవది, మన ఇక అప్పుడు తన చిత్తాన్ని తెలియచేసినప్పుడు ఇక జీవించేది మనము కాదు, క్రీస్తే జీవిస్తాడు మనలో. అప్పుడు క్రీస్తే జీవించినప్పుడు మన కోసం మనం బ్రతకం, క్రీస్తు కోసం బ్రతుకుతాం. క్రీస్తు చిత్తమును నెరవేర్చటం కోసం బ్రతుకుతాం, క్రీస్తు తలంపులు నెరవేర్చటం కోసం బ్రతుకుతాం, క్రీస్తులాగా బ్రతుకుతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, ఈ రోజున క్రైస్తవులు మనం చెప్పుకుంటూ మనం మనకులాగా బ్రతకూడదు. ఆయన మనలను తన వెల రక్తం ఇచ్చి కొన్నాడు. ఆయన మనకు తన ఆత్మనిచ్చాడు. బాప్తిజమము ద్వారా ఆయన పునరుత్థాన దేహంలో మనల్ని కూడా పాలిభాగస్తులను చేశాడు. మన మీద సాతానికి ఎలాంటి అధికారం లేకుండా చేశాడు. మన బానిసత్వం నుండి విడిపించాడు, మనల్ని స్వతంత్రులను చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక మనము దేవుని కోసమే బ్రతకాలి. శరీరం కోసం బ్రతకూడదు, లోకం కోసం బ్రతకూడదు, ధనం కోసం బ్రతకూడదు, రాజకీయం కోసం బ్రతకూడదు, పదవుల కోసం బ్రతకూడదు. క్రీస్తు కోసమే బ్రతకాలి. జీవించినంత కాలం క్రీస్తు కోసం జీవించాలి, మరణిస్తే క్రీస్తు కోసమే మరణించాలని వాక్యము పలుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, కాబట్టి దేవుని ప్రవచనాలు నెరవేరాలి అని అంటే మనం క్రీస్తు కోసం బ్రతకాలి దేవుని బిడ్డలారా. ఇది మూడవది. ఇక నాలుగవది దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన హృదయాన్ని దేవునికి ఇస్తామో మన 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 హృదయం, మన ఆత్మ ఎంతో ఆనందిస్తూ ఉంటది. ఆత్మానందం అంటారు దేవుని బిడ్డలారా. అందుకే పౌలు గారు ఒక మాట అంటారు, కొరింథీయులకు రాసినటువంటి రెండో లేఖలో పన్నెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం చూస్తే అక్కడ మనకి వాక్యము ఈ విధంగా బోధిస్తూ ఉన్నది దేవుని బిడ్డలారా. కొరింథీయులకు రాసినటువంటి రెండో లేఖ పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చాలా జాగ్రత్తగా చూద్దాం. నా కృప నీకు చాలును. మన హృదయాన్ని ఎప్పుడైతే దేవునికి అర్పిస్తామో, మన హృదయములో ఎప్పుడైతే దేవుడు నివాసం ఉంటాడో, మనం ఎప్పుడైతే దేవుని కోసం బ్రతుకుతామో ఆ దేవుడు అంటాడు, నా కృప నీకు చాలు అంటారు. అంటే దేవుని కృపను పొందుకున్నటువంటి వారు ఆత్మలో ఆనందిస్తారు. చుట్టూరా కరువులు వచ్చినా, చుట్టూరా కాటకాలు వచ్చినా, చుట్టూరా యుద్ధాలు జరిగినా, చుట్టూరా శ్రమలు వచ్చినా, చుట్టూరా బాధలు వచ్చినా, అవమానాలు వచ్చినా భయం ఉండదు, బాధ ఉండదు. ఆత్మలో ఏదో తెలియని ఒక ఆత్మీయమైన ఆనందం ఉంటదన్నమాట. అందుకే నా కృప నీకు చాలు అని పలికిన తర్వాత, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణత ఇచ్చుచున్నది. శరీరము బలహీనంగా ఉన్నప్పుడు, ఆత్మ బలంగా ఉన్నప్పుడు నీ చుట్టూరా కరువులు, కాటకాలు, శ్రమలు, యుద్ధాలు, వేదనలు, లేదా ఎన్ని రాజకీయాలు చేసినా నీ ఆత్మలో నువ్వు ఆనందంగా ఉంటావు, ఆత్మలో చాలా బలంగా ఉంటావు అని వాక్యం పలుకుతుంది. ఆ తర్వాత వచనం చూడండి. అని ఆయన వారితో చెప్పెను, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచు ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే నేను గర్వించుచున్నాను. ఇక్కడ బలహీనత అనేది ఆత్మలో కాదు, శరీరములో బలహీనత. ఆత్మలో బలము, శరీరముగా బలహీనత. శారీరకంగా బలహీనపడి ఆత్మలో బలపడిన వాడు ఎప్పుడు ఆనందిస్తూనే ఉంటాడు. వాడు చుట్టూరా అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, భేదలు వచ్చినా, బాధలు వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా వాడు ఆత్మలో ఆనందంగా ఉంటాడు. అందుకే శారీరకంగా నేను ఎప్పుడైతే బలహీనుడనో ఆత్మలో అప్పుడు బలవంతుడిని, ఆత్మానందాన్ని అప్పుడు పొందుతానని పలికాడు. ఆ తర్వాత ప్రవచనం, క్రీస్తు కోసమై బలహీనతలు, అవమానాలు, కష్టములు, హింసలు, బాధలు నాకు తృప్తిని కలిగించును, ఏలైనా నాకు ఆనందమునే కలిగించును, ఏలైనా నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ప్రభు ప్రవచించిన ప్రవచనాలు కావచ్చు, వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలి అనంటే వినండి జాగ్రత్తగా, ఆత్మానందము కలిగి ఉండాలి, ఆత్మ బలము కలిగి ఉండాలి అని వాక్యం పలుకుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆత్మ బలం కలిగి ఉంటావో శారీరకంగా బలహీనంగా ఉంటావు. ఎప్పుడైతే శారీరకంగా బలహీనపడి శ్రమలు, బాధలు, విందలు, నిందలు, కరువులు, కాటకాలు, రోగాలు, మరణం, మరణ వ్యాధి వచ్చిన, మరణమే నీ ముందొచ్చి నిలబడిన ఆత్మలో నువ్వు చాలా ఆనందిస్తావు. ఉదాహరణకి దేవుని బిడ్డలారా, కళ్ళెదురుగా స్టెఫాను గారు రాళ్లతో కొట్టబడుతుంటే ఆయన ఆత్మలో ఆనందించారు. పౌలు శిలాసు గారు శారీరకంగా హింసించబడి జైల్లో పెట్టినప్పుడు వాళ్ళు ఆత్మీయంగా ఆనందించారు. దేవుని బిడ్డలారా, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు ఆత్మీయంగా ఆనందించారు. కనుక దేవుని ప్రవచనాలు అనేటటువంటి మనకు నెరవేరాలి అంటే శారీరకంగా బలహీనపడినప్పటికీ ఆత్మలో బలంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఆత్మ ఎప్పుడైతే బలంగా ఉంటుందో దేవుని బిడ్డలారా, లోక బాధలు చూసి భయపడదు, దేవుడిచ్చే బహుమానాన్ని బట్టి ఆనందిస్తున్నదని వాక్యం పలుకుతుంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా ఆత్మలో ఆనందించాలి, ఎప్పుడు భయపడకూడదు. ఇక చివరిగా దేవుని బిడ్డలారా, దైవ దర్శనం. ఎవరైతే మొదటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే వాళ్ళ హృదయాన్ని దేవునికి ఇస్తారో, ఎవరి హృదయంలో అయితే దేవుడి నివాసం ఉంటారో, ఎవరి ఆత్మలో అయితే ఆనందిస్తారో వారు దేవుని దర్శిస్తారు అని మనకి వాక్యము పలుకుతుంది దేవుని బిడ్డలారా. మత్తయి శుభవార్త పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో, మత్తయి శుభవార్త పదిహేడవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తే అక్కడ మరి ఆ పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు యేసు ప్రభు వారిని, ఏలియా గారిని, మోషే ప్రవక్తను మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారిని దర్శనంలో చూస్తున్నాం, ఆయన దివ్య రూపాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు వారి హృదయాలను దేవునికి అర్పించారు, వారి ఆత్మలో బలంగా ఉన్నారు. వాళ్ళలో బ్రతికేది క్రీస్తు కాబట్టే దేవుడు వారికి దర్శనమిచ్చారు. దేవుని బిడ్డలారా, దర్శన గ్రంథంలో ఒకటవ అధ్యాయంలో పదమూడవ వచనం చూస్తే సువార్థికుడైనటువంటి యోహాను గారు యేసు ప్రభు ధవల వస్త్రాలు ధరించినటువంటి దర్శనాన్ని మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా. అదే విధంగా యో ఆది కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో యాకోబు గారు కలలో దర్శనం చూస్తున్నారు. ఓ నిచ్చెన నిచ్చెన ఆకాశాన్ని భూమిని అంటుతుంది, అది పైనుంచి కిందకి, కింద నుండి పైకి దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారు. ఈ దర్శనంలో ఎవరై ఉన్నారంటే ప్రభు అయిన యేసయ్య వారై నిచ్చెనే ఉన్నారు. ఇది యేసు ప్రభు వారి నిచ్చెనని ఎలా అంటున్నారంటే ఆయన అంటాడు యోహాను శుభవార్త పద్నాలుగు ఆరులో, మోక్షమునకు పోయే ద్వారమును నేనే, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు పోలేరు అంటున్నారు. ఇక్కడ యాకోబు గారు దైవ దర్శనం చూస్తున్నాము, యోహాను గారు దైవ దర్శనం చూస్తున్నాను, పేతురు, యాకోబు, యోహానులు గారు దైవ దర్శనాన్ని మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా. అదే విధంగా దైవ దర్శనాన్ని మనం కూడా పొందుకోగలుగుతాం. దైవ దర్శనం అనేది ఒక ప్రవచనం. ఆ ప్రవచనం మన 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 హృదయం మనం చూడాలంటే దేవుని బిడ్డలారా ఆశగా నిరీక్షిస్తూ ఉండాలి అని వాక్యం పలుకుతుంది. అందుకే హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని పలికారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. ఆయన రాకడలో ఆయన దర్శనాన్ని పొందుకోవాలంటే ఒకటి ప్రవచనాలు ప్రవచనాలు తెలిసి ఉండాలి. రెండవది హృదయాన్ని దేవునికి అర్పించాలి. మూడవది మన హృదయములో దేవుడు నివాసం ఉండాలి. నాలుగవది హృదయములో నెమ్మది బలము కలిగి ఉండాలి. ఐదవది ఆయన దర్శనం కోసం ఎదురు చూడాలి అని వాక్యం పలుకుతుంది. ఇక చివరిగా దేవుని బిడ్డలారా, పునీత్ రోమీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే అక్కడ ఈ విధంగా ఉంది. సో కష్టములో నిరీక్షణ కలిగి ఉండి, నిరీక్షణలో కష్టాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. కష్టాలలో ఓర్పు కలిగి ఉండండి, ప్రార్థన చేస్తూ ఉండండి అని పలికారు. కాబట్టి ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు యేసు ప్రభు మొదటి రాకడ కొరకు ఎదురు చూశారు. మనం కూడా యేసు ప్రభుని రెండవ రాకడ కొరకు ఎదురు చూద్దాం. ఆయన దివ్య దర్శనం పొందుకున్నాం. ఆ దర్శనం దేవుడు దయచేయను గాక.